జై జనసేన, జై జనసేన, జై జనసేన. నాయకత్వం కందుల నాగరాజు గారి నాయకత్వం.
ఈ నూతన సంవత్సరం సందర్భంగా మరి ప్రతి సంవత్సరం మరి కిందసారి మొన్నసారి కూడా మీ అందరికీ తెలుసు, ఆటో కార్మికులకి అందరికీ 500 మందికి యూనిఫామ్లు పంపడం జరిగింది. మరి ఈ రోజు కూడా నూతన సంవత్సరం సందర్భంగా మరి ఆటో కార్మికులకి మరి 500 మందికి ఇవాళ కూడా ఆటో యూనిఫారాల పంపిణీ కార్యక్రమం, అలాగనే మరి వృద్ధులకి బియ్యం పంపిణీ కార్యక్రమం చేసాం. వీల్ స్టాండ్స్ స్టాండ్స్ కూడా ఇచ్చాం, వాకింగ్ స్టాండ్స్. అలాగనే మరి ఏంటంటే మరి పవన్ కళ్యాణ్ గారిని అభిమానించి ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా ఆయనకి పాలాభిషేకం కూడా చేశారు. ఈరోజు చాలా శుభదాయకం. రానున్న 80-90 రోజుల్లో మన అధికారం వస్తుంది. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, జన సైనికులకి, వీర మహిళలకి అందరికి కూడా పేరు పేరున నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు ఎల్లవేళ అందరికీ ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, మరి రానున్న రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అధికారంలో కలిసి రావాలని, మరి దశ దిశ మారాలంటే తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ రాష్ట్రానికి మరి ఇవాళ ఎప్పుడు ఈ పేడ వదిలిపోద్దా, ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్ళిపోతాడా అని ఆలోచిస్తున్నారు. పూర్తిగా ఇవాళ ఏంటంటే వలసలు చాలా పెరిగాయి. మరి పూర్తి మీరు చూస్తున్నారు, మరి ఎమ్మెల్సీలు వచ్చేస్తున్నారు, కార్పొరేటర్లు వచ్చేస్తున్నారు, ఎమ్మెల్యేలు వచ్చేస్తున్నారు, ఇంకా రావాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, వరుస కడుతున్నారు. సంక్రాంతి ముహూర్తం పెట్టుకున్నారు చాలామంది. సంక్రాంతి తర్వాత అందరూ కూడా చాలామంది వచ్చేస్తారు. పూర్తిగా మరి ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో అది వాషౌట్ అయిపోద్ది, ఇందులో అయితే ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే మరి ముఖ్యంగా మహిళల్ని నమ్మించి మోసం చేసినాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఎప్పుడు పోతాడా అని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. రేపు రానున్న రోజుల్లో తప్పనిసరిగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిపి అధికారంలోకి వస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం తాలూకా రాష్ట్రం యొక్క దశ దిశ మారుతుంది. మన కుటుంబాలతో సుఖ సంతోషంతో ఉంటాం. ధరలన్నీ అదుపులోకి వస్తాయి. అందరూ వ్యాపారాలు బాగుంటాయి, అందరూ బాగుంటారు, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ద్వారా సెలవు తీసుకున్నాను.